డైటింగ్ వాళ్ళకు కొద్దిగా నెయ్యి వేస్తానా, నూనె వేసుకోవద్దు, నెయ్యి అయితే మంచిగా టేస్ట్ వస్తుంది కొంచెం అట్లా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, జీలకర్ర డైజెషన్ కావడానికి కొంచెం క్యారెట్, ఇలా కొద్దిగా అంత ఉప్పు, కొంచెం మిరియాల పొడి. ఇది ఓన్లీ డైటింగ్ వాళ్ళకే. ఉడకబెట్టుకున్న అలసందలు ఉడకబెట్టుకోవాలి ఇవి, ఎందుకంటే ఉడుకుతూనే ఉప్పేసి ఉడకబెట్టుకుంటే మంచిగా టేస్ట్ వస్తాయి. మనం వాళ్ళు వేసినా కూడా మంచి టేస్ట్ ఉంటాయి. పిల్లలకు రైస్ తోటి మంచిగా తింటారు. కొంచెం లైట్గా పసుపు, బాగా వేయద్దు పసుపు. ఇలా కొద్దిగా మిరియాల పొడి వేసిన కాబట్టి కొంచెం లైట్గా ధనియాల, ఉత్త ధనియాల పొడి ఇది, కొంచెం ధనియాల పొడి ఉత్తదే, ఒక చిన్న చిటికడంత కారం. అవన్నీ ఎక్కువ ఏమి ఉండదు కాబట్టి అట్లా కొంచెం వేసుకోవాలి, ఏ ఉండి లేనట్టు. అట్లా అయితేనే టేస్టీగా తినగలుగుతారు. ఇప్పుడు మనం అన్నం ఇట్లా పొడి పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా కొత్తిమీర, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. మంచిగా మీకు కూడా డైటింగ్ వాళ్ళకు కూడా మంచి ఫుడ్ తొందరగా అయిపోతుంది. ఒక్క నిమ్మకాయ ఒక్క పిండుతానా, ఒక కాయ చిన్నగా ఉన్నదని ఒక కాయ పిండుతాను, లేకుంటే ఒకటే వక్క పిండుతున్నాను. పెద్దగా ఉంటే ఒకటే వక్క పిండుకోవాలి. అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుంటే. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైటింగ్ చేసే వాళ్ళు తప్పకుండా చేసుకొని తినండి. అలసందలతో రైసు, క్యారెట్ అలసందలతో రైసు సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా చేసుకొని తినండి.